నమస్తే అందరికీ, నేను మీ Dharani. Welcome back to our channel Princess Hayaanshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల కోసం అండి. చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే Cornsతో ఈజీగా టేస్టీగా ఎలా చేసి పెట్టాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ముందు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇందులో అయితే ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేనైతే Corns, స్వీట్ Corns తీసుకుంటున్నానండి. నార్మల్ Corns అయినా పర్లేదు, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇవైతే ఒలిచి పెట్టుకున్న వీటినైతే ఇందులో ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇవైతే మంచిగా కలుపుకోవాలి ఆయిల్ పట్టేలాగా. ఎక్కువగా ఆయిల్ వేసుకోకండి, కొంచెం వన్ టీ స్పూన్ సరిపోతుంది. మీకు నచ్చితే అయితే నెయ్యి వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. పిల్లల కోసం అయితే నెయ్యి వేసుకుంటే Healthy కదా. ఇంకా చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇవైతే కలర్ మారిపోయినాయి కదా, ఇంకా కొంచెం కలర్ మారుతూనే ఉండాలి. ఇవి అడుగంటకుండా ఎక్కువ కలర్ మాడిపోకుండా మనం ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇంకనైతే ఇందులోకి మనం ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఇంకొంచెం కారం కూడా వేసుకుందాము. సాల్ట్ కారం వేసుకున్న తర్వాత కూడా మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలపాలండి. ఇదంతా కూడా ఉప్పు కారం అయితే Cornsకి మంచిగా పట్టాలి కదా. ఈ Corns అయితే చాలా Healthy కదా. చిన్న పిల్లలు ఎప్పుడు ఒకేలాగా పెడితే ఇష్టంగా తినరు కాబట్టి ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఉడకబెట్టి ఎప్పుడూ పెడుతూనే ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోయే రెసిపీ అండి ఇది. ఎక్కువ కష్టపడకుండా తొందరగా అంటే తొందరగా అయిపోతుంది. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇదైతే అయిపోయినట్లేనండి. కారం ఉప్పు లాస్ట్లో ఎందుకు వేసానంటే ఫస్ట్ వేసుకుంటే కారం బ్లాక్ అయిపోతుంది, ఇంకా Corns కూడా సరిగ్గా పట్టినట్లుగా ఉండదండి. అందుకని చెప్పేసి లాస్ట్లో వేసుకున్న. ఇంకా మన ఈ కార్న్ రెసిపీ అయితే కంప్లీట్ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, బెల్ సింబల్ని మర్చిపోవద్దు.